చేస్తాను ఎక్కువ ఏం చేద్దాం మరి చేద్దాం అవసరం వచ్చింది కొంతసేపు కొనుక్కు తెస్తాను అమ్మయ్యా అమ్మో అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాము చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్ని పిలవాలా షాపింగ్ చేయాలా ఇల్లు క్లీన్ చేయాలా అమ్మ చాలా పనులు ఉంది అవును ఎందుకు రామలక్ష్మి చేస్తుంది ఏం చేస్తుంది ఎక్కడుంది ఇది అసలా రామలక్ష్మి రామలక్ష్మి ఇదేంటిది చచ్చిందా బ్రతికిందా అమ్మో నా కూతురి పెళ్ళింది బాబోయ్ బ్రతికే ఉంది రామలక్ష్మి నమ్మారండి ఏ అదే నిద్రపోతున్నా మంచిగా పని చేసి అన్నారంటే చేసిన యాక్షన్ చాలు కానీ వెళ్ళి కాపీ పట్టుకున్నాను అమ్మగారండి ఏంటి ఇంకా ఏదేంటి అసలా అమ్మగారు రామలక్ష్మి చెప్పండి మీ అయితే డబ్బులు ఇస్తానన్నారు షాపింగ్కి వెళ్ళాలా అవునా అమ్మగారండి అమ్మగారు మాట చెప్తానండి చెప్పు రామలక్ష్మి మా అమ్మగారు పెళ్ళి కదండి ముప్పై సంవత్సరాల నుంచి నా నాకు నమ్మకంగా పనిచేస్తాను లక్ష్మి మూడు వందలు పెట్టి తీయనా ఏంటి ఎక్కువైపోతే అండి అయితే నూట చాలా హలో నేనేనండి ఏంటి మా అమ్మగారు పాపం నాకు తెలుసండి ప్రతి సంవత్సరం బిజినెస్ లో మాకే సేల్స్ అన్ని వస్తాయి తెలుసు తెలుసండి

తెలుసు కదే అమ్మాయి గారి పెళ్లి పెట్టుకున్నామని అమ్మగారండి అన్నీ అంట ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి పెళ్లి ఎలా చేయాలో తెలియట్లేదు నాకు సహాయం చేయవా నాకు చెప్తాను చెప్పురాండి రియల్ ఎస్టేట్లు ఎమ్మెల్యేలు తెలంగాణ సాయం చేస్తారు మంచి సలహా చెప్పి రామలక్ష్మి లక్ష్మి సరే నేను వాళ్ళందరినీ పిలుస్తాను వీళ్ళంతా సర్ది చక్కగా వంట చేస్తా ఏంటో ఈ రెండో పనులు నేనే చెయ్యాలా సార్ ఏం చేస్తాం చేసుకుంటాం తిచిమే అంటే నిరుచినందుకు ఇస్ యా నిదుకు మొదస్తా నేను కూర్చోనేసియా ఇస్ యా నిదుకు కూర్చోనే నా చాల పడులేనే నేను మధ్యోస్తాను ఓలమ్మ యాస్ బా గట్టదేనని सोचంటున్నాడు ఓలమ్మ ఆ నొచ్చతనేట నొచ్చతనేట నొచ్చతనే మీరంటే ఆ

మీరు అంత అర్థంగా ఉన్నారు కదండి అది ఉండాలంటే ఇది పుట్టితో రావాలి నీకు సాగు అర్థండి అవునా చెప్పు ఒకసారి ముట్టుకుంటారు ముట్టుకో

అమ్మరండి దాని ఫౌండేషన్ అంటే నేను అది వాళ్ళు రాసుకోకపోతే వాళ్ళు మొహాలు చూడలేము అర్థమైందా మీద పోండి పోండి పోవండి రాసుకుంటే రామలక్ష్మి చూడెవరో తలుపు అమ్మారండి అమ్మారండి వచ్చేస్తానండి వచ్చేస్తాను

నేను మూడో స్థానంలో కూర్చోవండి నేను ఎంత పెద్ద డాక్టర్ లో తెలుసా రోజు నాకు సర్జరీ చేస్తాను నాకు రెండో స్థానం ఇస్తే ఇల్లు లేదంటే వెళ్ళిపోతాను అదే నాకు అమ్మ ఇవి వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు మాటి మాటి కేసే నడితే బాగుంటుంది సర్లే మనేసే కదా ఒక మాట అడిగేద్దాం కూర్చోండి ఆ చేతనండి డాక్టర్ గారికి ఏం కావాలో చూసుకో ఈ కూడా తాతగారండి చెప్పాను అంత వస్తుందండి లేదా చెప్ Al fin కూర్చండి ఎన్నో మీటింగ్ నేను వస్తే నాకు మూడో స్థానం ఇస్తాను నాలుగో స్థానం ఇస్తావా

அலைறபான கடகளிட்டா விஜயா விஜயா எப்ப என்ன இங்க போய் பத்த விஷய தெக்க தெக்கமா మాట్లాడుது ஏன்ట్లాట్లాடுறே 2000 2000 சனோடுக்கு நான் அலைறபான வரே நான் அதலாம் எடுத்துறாங்க ரெண்டு ஏதோ எக்கடே மாட்டறா கூட தெ தெ பஞ்சு செய்கிறத நீ இதனே நான் ஏன் நீ என்னோட கண்ணுலே

అవునా థ్యాంక్ యూ ద ఇదిగో ఐదో స్థాయిలో నొక్కుచో ఏం మాట్లాడినా విజయ నీకు వస్తుంది కదా నేను ప్రోగ్రామ్స్ అన్ని మిస్ చేసుకొని వచ్చాను ఇప్పుడు నాకు ఐదో స్థాయి వేసిందంటే నాలుగో స్థాయి అని లేకపోతే పెట్టుకోస్తాను అగో గోగో అమ్మో ఇప్పుడు వెళ్ళిపోతుందన్నట్టు హెల్ప్ చేస్తారు సరేలే ఈసీ నాకు మాట్లాడలేదు ఈసీయా నా ఇస్తే ఇదిగో నాలుగు స్థాయిలో నూకుచో థ్యాంక్ యూ విజయా రామలక్ష్మి

పెద్దల దగ్గర కూడా పనులు తీస్తావా ఎందుకు పని చూస్తావు అమ్మగారు ఉండండి ఉండండి నేను కూడా ఏదో రోజు పెద్ద పెద్ద ఉన్నాయి పోయి టీవీలో కనబడతా హలో రే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది నా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను నేను నీతో తర్వాత మాట్లాడతాను రామలక్ష్మి చూడండి తలపడుతున్నారు చేస్తాను అండి వచ్చేస్తాను అవండి మీరు

కూర్చోవు నేనేంటి నా లేచేంటి నేను అసలు ఎంత బిజీగా ఉంటానో తెలుసా కేవలం నువ్వు పిలిచావా నేను వచ్చాను అలాంటిది నాకు ఆరో స్థానం ఇస్తావా కనీసం నాకు ఐదో స్థానం లేదంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అదో అమ్మో నేను వెళ్ళిపోతే ఎవరు హెల్ప్ చేస్తాను నాకు ఏసీనకు మాట్లాడుగుదాం ఏసీయా ఇంకో ఐదో స్థానం కూర్చో థ్యాంక్ యూ విజయ రామలక్ష్మి వచ్చేస్తానండి చూడండి నాకు ఏం కావాలో చూసుకో అలాగే అమ్మగారండి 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 కాదు తీసుకోండి అమ్మగారు ఆడు ఒక మాట్లాడుతానండి దానికి అమ్మస్తారు కదండి ఆ దోషని మొక్కడి పాక గుడి చేసుకుంటాను ప్రియా ప్రియా ఏంటి చూడు స్థలం అంటుంది మొక్క అంటుంది ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు ముక్క అడిగానంటే చేస్తుందా అని ఒక వచ్చిన వాళ్ళందరికీ చెప్పి నా పరుగు కొడిపోతారా రామలక్ష్మి చూడ తప్పు పడుతున్నారు

అక్క ఇక్కడ ఖాళీ లేదక్క ఈ కూర్చున్నా లేపేసి కూర్చుంటానక్క ఇలా నువ్వు ఎక్కడ అక్కడ కూర్చో కొంచెం రామలక్ష్మి అమ్మారంటే ఏంటే ఈ మధ్య నువ్వు బాగా లోవయ్యావు మా అక్క పెట్టిన కింది తిని నేనా మా ఇంటి మీద పడి తిని తే తిను మీరులాగున్నానా నేను లోన్నానా పని చేసిపోయాను అక్క అక్క చూడక ఏమంటుందో ఏంటి బాగా తిండి తిని మీ ఇంటి మీద పడి నేరుస్తున్నాం అంటుంది అవి ఏం పట్టించుకోకే అది అలాగే మాట్లాడుతుందిలే అందరూ వచ్చేసినట్టున్నారు నువ్వు పిలిచిన వెంటనే నా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు మీకు అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇది ఆడం తెలుసు కదా మా అమ్మాయి అయిందని అయితే ఇంతలోనే మా బిజినెస్ లో చాలా లాస్ వచ్చి చాలా నష్టపోయాము అయితే నేను మీకు చాలా సార్లు హెల్ప్ చేసి ఉన్నాను మీ కష్ట సమయంలో నేను మిమ్మల్ని ఆదుకున్నాను కదా ఇలా కష్ట సమయంలో మీరందరు నాకు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో నేను నన్ను అందరిని నేను పిలిచాను ఆగం మాట్లాడుతున్నాను

एस्टर सारिजा ना चाला प्रोग्राम से बिजनेस में बहुत अच्छा लग रही कहते मैं चेंज सॉरी प्रिया प्रिया सॉरी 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 నువ్వు రామలక్ష్మి నా మనసుం బాగలేదు అసలు కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వండి చెప్పండి

రామగారండి ఏ స్వామి అడగలేదు రామగారండి ఒకసారి ఏ స్వామి అడగండి సాయం చేస్తాడు ఏ స్వాబు ఇప్పుడు ఏమో పెట్టుకుని వేస్తే అడగమంటే అది రామగారండి ఎన్నో సార్లు మీరే చెప్పారు కదా అమ్మగారండి ఏ స్వామి క్షమించే దేవుడని ఏ స్వామి రక్షిస్తాడని ఏ స్వామి సహాయం చేస్తాడని ఎందుకు చేయడం అమ్మగారు ఏ స్వామిని అడగండి సాయం చేస్తాను నేనైతే ఒకసారి ప్రార్థన చేస్తాను అలాగే అమ్మగారు తలపేసారు అలాగే అమ్మగారు ఎవరు రాకుండా చూసుకో అలాగే అమ్మగారు మొదటగా నాకు సహాయం చేస్తానని చెప్పి మీరే వచ్చారయ్యా కానీ నేను మిమ్మల్ని విడిచి నా స్నేహితులు బంధువులు అని చెప్పి వాళ్ళని ఆశ్రయించానయ్యా కానీ వాళ్ళెవరూ నాకు చేయలేదయ్యా మా అమ్మాయి పెళ్లి ఎలా చేయాలో కూడా నాకు తెలియదు వేసియా నాకు సహాయం చేయండి వేసియా వేసయా నాతో మాట్లాడండి వేసయా వేసయా నాకు సహాయం చేయండి వేసియా వేసయా భయపడకు మీ బిడ్డ పెళ్ళిని నేనే ఘనంగా చేపిస్తాను మీ కొరకు నా ప్రాణమే పెట్టాను ఈ చిన్న సహాయం చేయలైనా ఎక్కడైనా మనుషుల మీద అని కాదు నీ కొరకు ప్రాణం పెట్టిన నా మీదనే ఆదుకో తల్లి నేను విడువలను తేవడని ఎడబాయని తెరవండి నీ బిడ్డ పెళ్ళిని మీ పక్షంగా నేనే మేలు చేయబోతున్నాను

హలోండి అవును నిజమా చాలా థ్యాంక్స్ అండి నండి చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్

నిజంగా రామలక్ష్మి నేను చాలా తప్పు చేశాను రామలక్ష్మి మనుషులు అందరిని ఆశ్రయించాను ఆదివారం అంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి కబ్బులు ప్లబ్ పబ్బులు మీటింగ్లు పార్టీలు అంటే వాళ్ళ వెనకాల తిరిగాను కానీ మళ్ళీ ఎవరు నాకు హెల్ప్ చేయలేదు రామలక్ష్మి దేవుడు మాత్రమే నేను ఆయన విడిచిపెట్టినా నన్ను విడిచిపెట్టలేదు రామలక్ష్మి అవును రామలక్ష్మి దాని మన ఇద్దరం కలిసి ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తాం ఆశ్రయించడం గట్టి కొట్టండి అదే నాకు సంతోషం దేవుడి మంచిది దేవుడిని మిమ్మల్ని దీవించినాక చిన్న ప్రార్థన చేస్తాం ఆ బిడలను దీవించి ఇలాంటి స్కిట్లు ఇంకా